Welcome to APTODAY NEWS. Koyyuru ఏడాది నుంచి మంచినీళ్లు లేక గిరిపుత్రుల అవస్థలు. సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డి. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం డౌనూరు పంచాయతీ రెల్లలపాలెం గ్రామంలో మంచినీళ్ళ సమస్యతో ఆదివాసులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. 20 కుటుంబాలు ఉంటున్నాయని మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేసినప్పటికీ పక్క గ్రామంలో రహదారి పనుల వలన వాటర్ పైప్ లైన్ కట్ అయ్యి ఏడాది గడుస్తుందని అర్జున్ రెడ్డి అన్నారు. వర్షాకాలంలో ఓటర్ నీరు తెచ్చుకోవడానికి అవస్థలు పడుతున్నామని రెల్లలపాలెం గ్రామానికి స్వచ్ఛంద సంస్థ ద్వారా చేతి పంపు ఏర్పాటు చేసినప్పటికీ అందులో నీళ్లు సరిగ్గా రావడం లేదని ఆదివాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నారు. మంచినీటి సౌకర్యం కల్పించాలని ఆదివాసులు సంబంధిత అధికారులను వేడుకుంటున్నారన్నారు. ఈ సమస్యపై అధికారులు దృష్టి సారించి సమస్య పరిష్కారం చేయాలని అర్జున్ రెడ్డి కోరుకుంటున్నారు.
పాలెం గ్రామం, సిందర సోమలమ్మ. అంటే మాకు వాటర్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వాటర్కి ఇబ్బందిగా ఉందంటే సమస్యలు ద్వారాగా ఈ బోరు కూడా ఇచ్చినారు. ఆ బోరు గడ్డలో నుయ్యి ఇచ్చారు. ఆ నుయ్యి కూడా ఇంకా చాలా ఇది గడ్డలో నుండి తీసుకురావడానికి ఇబ్బందిగా ఉంది అనేసి, వర్షాకాలమైనా ఎండాకాలమైనా మాకు ఇబ్బందిగా ఉన్నది అనేసి మాకు బోరు తెచ్చి ఇచ్చారు సమస్యలు. అంటే ఈ సమస్యల ద్వారాగా నీళ్ళు వాడుతున్నాం. ఇప్పుడు వర్షాకాలం కుళాయిలు ఉన్నాయి, కుళాయిలు ఉన్నాయి కానీ పెద్ద ఊళ్ళో ఇది రోడ్డు వచ్చింది అనేసి పైపులు తీసేసారు. తీసేస్తే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పటికి కూడా సంవత్సరం అవుతుంది, వాటర్కి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ బోరు ఉంది కాబట్టి అలాగ సమస్యలు ఇవ్వ కూడా ఇది కొట్టినా ఒక గంట తొరకు కొడితేనే వాటర్ వస్తుంది.